News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల అద్వైత శ్రీచక్ర పీఠం శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి ఆధ్వర్యంలో వారాహి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీచక్ర పీఠానికి కుంకుమార్చన ఒకవైపు, మరోవైపు మాతలచే సౌందర్యలహరి హోమం జరిపారు. అద్వైత శ్రీచక్ర పీఠం నిర్వాహకులు శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి ఈ కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం భక్తులందరికీ అన్నప్రసాదం అందించారని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం అన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అర్చక బృందం డాక్టర్ నాగేంద్ర శర్మ, కనపర్తి అనిల్ శర్మ, మాతలు, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రతాపవ్యామిశ్రాం ధరణిధరకన్యే హృదయతః పయః పారమణీయ కవయితా హరక్రోధాజ్వాలా వలభిరవలీడేన వపుషా గభీరే ते నాభే సరసి కృతసంగో మనసి జః సముత్తస్థౌ తస్మాదచలతలయే ధూమలతికా జనాస్తాం జానీతే తవ జనని రోమావళిరితి యతలంక యత యదేతత్కాళింది తనుతర తనుతర తరంగాకృతి శివే కృషే మత్తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం స్థిరో రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసు భూషణం శైలతనయే కుచౌ సద్యః సిద్ధ్యస్తనఘటితకూర్పార కూర్పాసభిర్విధురౌ కషन्तौ धोर्मूले కనకకలశాభో కనకం దేవి త్రివరిలవనీ వల్లిభిరివానుభ్యాం విబుధకరికుంభద్వయమసి పరాజేతుం రుద్రాం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘేతే విషమవిశిఖో బాఢమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాపా శిరసి దయయా దేహి చరణౌ యయోపాద్యం పాతః పశుపతి జటాజోటతటిని యయోర్లాక్షార్లక్ష్మీరరుణహరిచూడామణిరుచి నిమజ్జన్మజీవ కరచరణ చచ్చరణకా పదన్యాసక్రీడా పరిచయమివారత్తు మనసః ते खेलं भुवन भुवनकलहंसा न जहति अतस्तेषां शिक्षां सुभगमणिमञ्जीरं चारुचरिते गतास्ते मञ्चत्वं द्रुहिण हरिरुद्ध्येश्वर।
ఓం శ్రీమాత్రే నమః అనండి అందరూ. ఓం శ్రీమాత్రే నమః. ఓం గ్లౌం వారాహిదేవ్యై నమః. ఓం గ్లౌం వారాహిదేవ్యై నమః. ఓం గ్లౌం వారాహిదేవ్యై నమః. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి నవరాత్రులు మరియు ఈ ఆషాఢ మాసంలో వారాహి మాత నవరాత్రోత్సవాలు, అదేవిధంగా ఆశ్వయుజంలో దుర్గామాత ఉత్సవాలు మరియు లలితామాత ఉత్సవాలు, రాజశ్యామల మాత ఉత్సవాలు తొమ్మిది నవరాత్రులు జరుగుతూ ఉంటాయి. మరి మన జగిత్యాల పట్టణంలో ఒకసారి ఈ అద్వైత శ్రీచక్ర పీఠమునందు మరియు ప్రతినిత్యము పంచకుండాత్మక యజ్ఞ కార్యక్రమము అమ్మవారిది. మరి ఈసారి ప్రత్యేకంగా సౌందర్య లహరి మహాపారాయణముతో శ్రీ వారాహి మాత మూలమంత్రముతో కుంకుమార్చన జరిగింది. మరియు పంచకుండాత్మక మహాయాగము ఈరోజు తొమ్మిది రాత్రులు ఈరోజు ఈరోజు పూర్ణావతి కార్యక్రమం కనుక ఇచ్చట ఈ అద్వైత శ్రీచక్ర పీఠమునందు ప్రతి శుక్రవారము మరి ఈరోజు మొదలుకొని ప్రతి శుక్రవారము వారాహి మాత మూల మంత్ర హోమం ఉంటుంది. మీరు ఎప్పుడైనా పాల్గొనవచ్చు. ప్రతి పౌర్ణమికి మహాచండీ యాగం ఉంటుంది ఈ పీఠం యందు. పౌర్ణమికి, అమావాస్యకేమో బ్రహ్మంగారి దేవాలయంలో మహాచండీ యాగం పంచకుండాత్మకంగా ప్రతి పౌర్ణమికి ఇక్కడ మరి అద్వైత శ్రీచక్ర పీఠమునందు మహాయాగం ఉంటుంది. జగద్గురు ఆదిశంకరాచార్యుల అనుగ్రహము మరియు సద్గురువులు మద్గురువర్యులు గాయత్రి విశ్వకర్మ శారదాదేవి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రమౌళీశ్వర స్వామి గురుదేవుల పాదపద్మములకు నమస్కారములు చేయుచు ఈ పీఠాన్ని నడపడం జరుగుతుంది. వచ్చి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది మీ యొక్క కోరికలు నెరవేర్చుకోగలరు. అమ్మ దయ ఉంటే, అమ్మ దయ ఉంటే అమ్మ దయ ఉంటే, స్వామి దయ ఉంటే, స్వామి దయ ఉంటే, స్వామి దయ ఉంటే. మరి ఈ పీఠం యందు శ్రీచక్ర పీఠం అలాగే ఉంటుంది, అద్వైత శ్రీచక్ర పీఠము. మరియు ప్రతి శుక్రవారము వారాహి మాత మూలమంత్ర హవనం, ప్రతి పౌర్ణమికి చండీ హవనము. అందరూ పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. అన్న అన్నప్రసాదంలో మీరు యథాశక్తి గురుభక్తిగా అన్నప్రసాదానికి సహకరించి ఈ కార్యాన్ని ముందుకు తీసుకువెళ్ళారు.
జై శ్రీమన్నారాయణ. అద్వైత శ్రీచక్రపీఠం ఆధ్వర్యంలో శ్రీమాన్ శ్రీపాద లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు జగిత్యాల పట్టణంలో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఒకవైపు శ్రీచక్రపీఠానికి వేద మంత్రాలతో కుంకుమ పూజ జరుపుతుంటే, మరొక వైపు మాతలందరూ సౌందర్యలహరి పారాయణం చేస్తూ కుంకుమ పూజలు చేయడం జరుగుతుంది. అలాగే తర్వాత పంచకుండాత్మక మహాయజ్ఞాన్ని కూడా వారు చేపట్టడం జరిగింది. నిజంగా ఇన్ని కార్యక్రమాలు చేసేవారు, ఇంతమంది వేద పండితులున్నా అసలు ఇలాంటి కార్యక్రమాలు చేసేవారు లేరు. వారు మాత్రం రోజుకొక విధంగా, ఒక్కొక్కసారి ఒక్కో విధంగా వారు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఒకసారి లలితా సహస్రనామ పారాయణ మహాయజ్ఞం, మరొకసారి విష్ణు సహస్రనామ పారాయణ మహాయజ్ఞం, మరొకసారి సౌందర్యలహరి పారాయణం చేస్తూ యజ్ఞం చేయడం నిజంగా ఒక గొప్ప విషయం. వారు శ్రీ లక్ష్మీ నరసింహ శాస్త్రి గారు వారు ఏ విధంగా నేర్చుకున్నారో ఇవన్నీ కానీ చాలా బ్రహ్మాండంగా మొన్న ఒక రోజు ఒక కార్యక్రమానికి వారిని పిలిస్తే బ్రాహ్మణులు పక్కకే ఉండడం జరిగింది. కానీ వారు చెప్తుంటే అందరూ విస్తుపోవడం జరిగింది. అలాగే ఒక టూర్ పోవడం జరిగింది. బంగారు శివలింగం మన ప్రపంచంలోనే ఎక్కడ లేని ఒక బంగారు శివలింగాన్ని వారి మేమందరం కలిసి పోవడం జరిగింది. మూడు అడుగుల బంగారు శివలింగం, దానికి ఆ పూజారి పూజ చేస్తుంటే పూజారి కన్నా ఎక్కువ వీరు పోయి ఆడ మంత్రాలు చదువుతుంటే నేను వీడియో తీసిన, ఆ వీడియో టీవీలో కూడా వచ్చింది, వారికి కూడా పంపడం జరిగింది. వారు మంత్రాలు చదువుతుంటే చూసే వాళ్ళందరూ విస్తుపోవడం జరిగింది. అంటే ఇంత చక్కగా, ఇంత స్పష్టంగా, అనర్గళంగా వారు మంత్రాలు చెప్తుంటే చూసే వారందరూ ఆశ్చర్యపోవడం జరిగింది. నిజంగా ఒక బ్రాహ్మణులు కూడా వారు పక్కకే ఉండడం జరిగింది, వారి మంత్రాలు వినబడతలేవు. కానీ వీరి మంత్రాలు మాత్రం స్పష్టంగా, అనర్గళంగా చక్కగా వినిపించాయి. ఇంత చక్కని పురోహితులు మన జగిత్యాల పట్టణం.